వివాహం నిర్ణయించేటప్పుడు ప్రముఖంగా నక్షత్రపరంగా వచ్చేటప్పటికీ తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు అందరూ కూడా నక్షత్రాలను బట్టి కొన్ని అపప్రదలు కలిగి ఉంటారండి. ఉదాహరణ వచ్చేటప్పటికి అబ్బాయిది కానీ అమ్మాయిది కానీ మూలా నక్షత్రం అయితే మామగారి గండమని, జ్యేష్ఠ నక్షత్రం అయితే బావగారి గండమని, ఆశ్లేష నక్షత్రం అయితే అత్తగారి గండమని ఇవన్నీ చెప్తుంటారండి. ఇది కూడా ట్రాష్ అనండి. ఎందుకంటే కేవలం వీళ్లకు మూల, జ్యేష్ఠ, ఆశ్లేష నక్షత్రాలు కలిగి ఉన్న కారణం చేతనే అత్తగారు, మామగారు, బావగారు పోయే సందర్భం ఉండదండి. అలాగా అత్తగారి, మామగారు లేదా బావగారి జాతకంలో ఏదైనా మారకయోగం పోయేటటువంటి కాలం ఉంటే అప్పుడు మాత్రమే వాళ్ళకి ఆపద కలుగుతుంది, కానీ ఇతరత్ర ఏం కలగదండి. ఇదంతా కూడా ఒక అర్థం పర్థం లేని వ్యవహారం. కాబట్టి ముందు దీన్ని పక్కన పెట్టేసేయండి, ఏమాత్రం కన్సిడర్ చేయొద్దు.